వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎలాంటి విషయాన్ని అయినా వివాదంగా మార్చడంలో వర్మ ముందుంటాడు. అయితే ఇప్పుడు వర్మలో చాలా మార్పు వచ్చింది. అంతకు ముందులా సోషల్ మీడియాలో వివాదాస్పదంగా అయ్యే ఏ వ్యాఖ్యలు చేయడం లేదు. ఇక ఇదంతా పక్కన పెడితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో నందమూరి బాలకృష్ణ చిరంజీవి గురించి షాకింగ్ కామెంట్స్ చేశాడు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఒక ఇంటర్వ్యూలో వర్మ చిరంజీవితో సినిమా ఎందుకు చేయడం లేదు అనే ప్రశ్నకు సమాధానం చెప్పాడు. చిరంజీవితో సినిమా చేసే కెపాసిటీ నాకు లేదు. నా సెన్సిబిలిటీలో ఆయనకున్న రేంజ్కి ఆయన మీద ఆయన అభిమానులు పెట్టుకున్న అంచనాలకు సెట్ అవ్వదు. చిరంజీవితో సినిమా చేయను అని అనను. అసలు ఆయనతో సినిమా చేయడం నాకు చేత కాదు, అందుకే నేను చేయను అని చెప్పుకొచ్చాడు. ఇక నందమూరి బాలకృష్ణ గురించి మాట్లాడుతూ, ఇప్పటి వరకు నేను బాలకృష్ణ సినిమాలు చూడలేదు, చూడను కూడా. ఎప్పుడో ఇరవై ముప్పై ఏళ్ల క్రితం చూశాను. ఎందుకు చూడను అంటే అది నా సెన్సిబిలిటీ కాదు అని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం వర్మ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. వర్మ ఈ రేంజ్గా స్టార్ హీరోల గురించి మాట్లాడడం షాకింగ్గా ఉందని నేటిజన్స్ చెప్పుకొస్తున్నారు. ఇక శివ రీ రిలీజ్ తర్వాత ఒక ప్రాజెక్ట్ని ఓకే చేసిన వర్మ ఆ సినిమాతో తానేంటో నిరూపించుకుంటానని చెప్పుకొచ్చాడు. మరి వర్మ బౌన్స్ బ్యాక్ అవుతాడో లేదో చూడాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కేసులను ఎదుర్కొన్న ఆర్జీవీ తాను ఇకపై రాజకీయాలు మాట్లాడనని ప్రతినబూనాడు. తనకు రాజకీయాలతో సంబంధం లేదని తేల్చేశారు. తనను వదిలేస్తే తన బతికేదో బతికేస్తానంటూ చెప్పుకొచ్చారు. సూపర్ హిట్ సినిమాలకు దర్శకుడుగా కెరీర్ ఆరంభించిన వర్మ ప్రస్తుతం ఎదురవుతున్న పోటీని తట్టుకోలేక ఇండస్ట్రీలో నిర్మాతల ఆదరణకు నోచుకోలేకపోయారు. కానీ ఆయన ఒకప్పటి ఇమేజ్ ఇప్పటి ప్రేక్షకుల్లో వర్మకు గుర్తింపు తెస్తుంది. అయితే ఇటీవల రాజకీయాలపై ఆయన చేసిన వ్యాఖ్యలు, ఇతర వ్యవహారాల వల్ల వివాదాస్పదుడిగా ముద్రపడ్డారు. కేసులు నమోదయ్యాక జ్ఞానోదయమైందని ప్రకటించిన వర్మ ఇంకెప్పుడూ రాజకీయాలు మాట్లాడనని ప్రకటించారు. అయినప్పటికీ వర్మ కనిపిస్తే చాలు మీడియా ఆయనతో ఏదో ఒకటి మాట్లాడించాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది. సినిమాలతో పాటు రాజకీయాలపైన వర్మను గుచ్చిగుచ్చి ప్రశ్నిస్తుంటుంది. రాజకీయాలపై మాట్లాడకుండా తప్పించుకుంటున్న వర్మ సినిమాల విషయంలోనూ ఆచితూచి మాట్లాడుతున్నారు. ఇటీవల తన ప్రవర్తనలో మార్పు వచ్చిందని చెప్పేందుకు వివిధ టీవీ షోలకు వెళ్తున్న వర్మ తీరులో కొంత మార్పు కనిపిస్తుందని సినీ పండితులు వ్యాఖ్యానిస్తున్నారు. కాగా ఇటీవల ఒక టీవీ ఛానల్కు వెళ్లిన వర్మ ఆ ఇంటర్వ్యూలో వెల్లడించిన అభిప్రాయాలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఏపీ రాజకీయాలతో పాటు తెలుగు సినీ ప్రముఖులపై ఆర్జీవిని ప్రశ్నించగా ఆయన చెప్పిన సమాధానాలు తీవ్ర చర్చాంశనీయంగా మారాయి. అదే సమయంలో తనను రాజకీయాలపై ప్రశ్నించొద్దని దండం పెట్టి మరీ కోరుతున్నాడు. కానీ జర్నలిస్టులు వర్మను వదలకుండా ప్రశ్నించడంతో తప్పనిసరి పరిస్థితుల్లో తన అభిప్రాయాలను తెలియజేస్తున్నారు.
ఇక విషయానికి వస్తే ఇటీవల ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాజకీయాలపై వ్యాఖ్యానించనని చెప్పిన వర్మ విజయవాడ వాస్తవ్యుడిగా ఏపీ ఎలా ఉందో చెప్పాలన్న ప్రశ్నను దాటవేశాడు. తన ఫోకస్ అంతా సినిమాలపైనే ఉందని చెప్పాడు. ఆ తర్వాత చంద్రబాబు గురించి ప్రశ్నిస్తే తన జీవితంలో ఎప్పుడూ ముఖ్యమంత్రి చంద్రబాబును కలవలేదని తెలిపారు. రాజకీయంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా చంద్రబాబు కోసం తనకేమీ తెలియదని వర్మ వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో జగన్ సంగతేంటి అన్న ప్రశ్నకు వర్మ నుంచి ఆసక్తికరమైన సమాధానం లభించింది. జగన్ అంటే తనకు ఇష్టమని, తాను వ్యక్తిగతంగా జగన్ను కలిశానని చెప్పారు. తండ్రి మరణానంతరం జగన్ బలంగా నిలబడి తనను తాను మలుచుకున్న విధానం, ఎదిగిన తీరు తనకు నచ్చుతాయన్నాడు. జగన్లో తనకు నచ్చే క్వాలిటీ స్ట్రాంగ్ క్యారెక్టర్ అంటూ స్పష్టం చేశారు. ఇదే సమయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావిస్తూ వ్యక్తిగతంగా పవన్ అంటే తనకు ఇష్టమని చెప్పారు వర్మ. రాజకీయంగా పవన్ కోసం తనకేమీ తెలియదని చెప్పాడు. బాలయ్య కోసం అడిగితే ఆయనను తాను ఎప్పుడూ కలవలేదని, ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితమే ఆయన సినిమాలు చూశానని, ఇప్పుడు ఆయన సినిమాలు చూడడం లేదని వెల్లడించారు. తనకు ఆ తరహా సినిమాలు నచ్చవని కుండబద్దలు కొట్టారు. మెగాస్టార్ చిరంజీవి విషయంలోనూ అదే అభిప్రాయం ఉందని వ్యాఖ్యానించారు వర్మ. మొత్తానికి తెలుగు ప్రముఖుల్లో జగన్ పైన తనకున్న అభిమానాన్ని మరోసారి బయటపెట్టారు వర్మ.